ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు టాపిక్ ఏంటంటే ఉద్యోగం. చాలామంది గురుగారు లేదంటే భార్గవ్ గారు ఉద్యోగానికి సంబంధించి ఏదైనా చెప్పండి అంటున్నారు. సో ఉద్యోగానికి వచ్చేసి చూడండి, మేజర్గా ఒక మంత్రం అనేది ఇస్తాను నేను. దశమహావిద్య ప్రకారం ఒక మంత్రం అనేది ఉంటుందన్నమాట. కానీ ఒక ఉద్యోగం అనేది కేవలం ఏదో ఒక మంత్రం ద్వారానే వస్తుంది అనేది it is highly impossible. ఎందుకంటే మనం చాలా చూస్తుంటాం యూట్యూబ్లో, ఈ మంత్రం జపించండి అయిపోతుంది, అది జపించండి అయిపోతుంది, ఇలా చేయండి అయిపోతుంది. No, it's no it's not reliable నాకు తెలిసి. ఎందుకంటే చూడండి, ఏదైనా కానీ ఉద్యోగం అనేది జాతకంలో ఉన్న దశమ స్థానాన్ని బట్టి ఎక్కువగా వస్తుంది, అండ్ లాభస్థానాన్ని బట్టి కూడా. సో దశమ స్థానంలో ఏం గ్రహం ఉందా అనేది మొట్టమొదటిగా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ దశమ స్థానంలో రవి ఉన్నాడు, రవి ఉచ్చిపట్టి ఉన్నాడు, కానీ అతనికి ప్రభుత్వ ఉద్యోగం గట్రా అవేమీ రాలేదు. ఎందుకు రాలేదు? ఉచ్చిపట్టిన రవి ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగం రావాలి. దీనికి చాలా బ్యాక్గ్రౌండ్స్ ఉంటాయి. ఒకటి, లగ్నం ఏదో చూసుకోవాలి, తర్వాత రవిగ్రహం మీద ఏదైనా గ్రహం యొక్క చూపు పడిందా చూసుకోవాలి, అండ్ రవి యొక్క పొజిషన్ చూసుకోవాలి, రవి ఏ అవస్థ అనేది చూసుకోవాలి, రవి ఎన్ని డిగ్రీస్లో ఉన్నాడు చూసుకోవాలి. ఇది not only రవికే కాదు, ఈచ్ అండ్ ఎవ్రీ గ్రహానికి ఆ స్థానంలో ఉన్న దాన్ని బట్టి అవి రిజల్ట్స్ ఇస్తాయన్నమాట. కొంతమంది అంటుంటారు, గురుగారు నాకు బుధుడు చాలా బాగున్నాడండి, కానీ నా దగ్గర ఏంటి బిజినెస్ రన్ అవ్వట్లేదని. బుధుడు బాగుంటాడు, కానీ బుధుడు అస్తంగత బుధుడు ఉన్నాడా, వక్ర బుధుడు ఉన్నాడా, లగ్నానికి యోగమా అయోగమా, ఎన్ని డిగ్రీల్లో ఉన్నాడు, ఏ అవస్థలో ఉన్నాడు, ఏ దశ నడుస్తుంది, యోగిని దశలు ఏ ఉన్నాయి. సో ఇవన్నీ చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంతేకాని ఏదో నాకు ఈ గ్రహం ఉంది అయిపోయి ఉద్యోగం, పక్కా గవర్నమెంట్ ఉద్యోగము, లేదంటే ఈ చిన్న రెమెడీ చేస్తే గవర్నమెంట్ ఉద్యోగం. సో ఇదంతా కూడాను కాక్ అండ్ బుల్ స్టోరీస్ అనమాట. రియాలిటీ చెక్ ఏంటంటే ఫస్ట్ గ్రహం ఏది ఉందో చూసుకోండి, దానికి సంబంధించి దాని అవస్థలు చెక్ చేసుకోండి, దానికి సంబంధించి అది ఎలా చేస్తే ముందరికి పడుతుందో దాన్ని ఫస్ట్ మనం లేపాలి. అప్పుడు అది మనకు పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్నిసార్లు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ రవి చాలా సూపర్గా ఉంటాడు. ఎందుకంటే ఎవరి జాతకంలో ఉద్యోగం రావాలంటే రవిగ్రహం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు రవి చాలా అన్ని అవస్థల్లో బాగున్నాడు, కానీ ఒకసారి శని చూస్తూ ఉండవచ్చు, లేదా రాహువు చూస్తూ ఉండవచ్చు. రాహువు చూసినప్పుడు ఎట్లుంటుందంటే ఒక్కొక్కసారి భయంకరమైన ఉద్యోగంలో గ్రోత్ ఉంటుంది, ఒక్కొక్కసారి అదే డౌన్ఫాల్ ఉంటుంది. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాలిక్యులేట్ చేయగలగాలి.
సరే, ఇక ఓవరాల్‌గా దశమహావిద్య ప్రకారం ఉద్యోగానికి సంబంధించిన దేవత శ్యామలా దేవత. రాజమాతంగి అంటాం కదా! రాజమాతంగి దేవత, రాజ్యశ్యామలా దేవత. ఈమె ఉద్యోగానికి ఆధిపత్యం వహించే దేవత. సో, ఈ దేవతకు సంబంధించిన మంత్రాన్ని జపం చేసుకోండి. అర్థమవుందా? సో, ఎందుకంటే మీరు అన్ని పాసిబిలిటీస్‌లోనూ చూడాలండి. అప్పుడే మీకు హైయర్ ఎండ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఇప్పుడు రవి ఉన్నాడు, శని ఇబ్బంది పెడుతున్నాడు. సో, మీరు అక్కడ చేయాల్సినది రవిగ్రహానికి కాదు, శనిగ్రహానికి. ఫస్ట్ ఆయన కంట్రోల్ అయితే ఈయన కంట్రోల్ అవుతాడు. రాహు ఉన్నాడు, రవి సూపర్‌గా ఉన్నాడు, రాహు బాలేడు. సో, రాహుకు చేయాలి ఫస్ట్. చాలామంది రవి పో నువ్వు ఇది చేసుకో అంటారు. సో, రాజశ్యామలాదేవి దశమహావిద్య ప్రకారం. అండ్ సాత్విక విధానంలో అయితే గిన మీరు రవిగ్రహాన్ని బాగా అప్లిఫ్ట్ చేయాలి, బాగా లేపాలి అంటే మీరు పక్కాగా శ్రీరాముణ్ణి కొలవాల్సి ఉంటుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ ప్రతి ఒక్కరూ చేయండి. ఎవరైతే జాబ్ సీకర్స్ ఉన్నారో ప్రతి ఒక్కరూ చేయండి. నాకు ఎందుకు ఇలా పెట్టానంటే ఈరోజు ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఒక వ్యూయర్ అడిగారు అనమాట, ఈ మధ్య డిఎస్సి అదేదో పడిందండి, సో దానికి ఏదైనా పాసిబిలిటీస్గా చెప్పండి అన్నాడు. సో అది ఏదైనా హెల్ప్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నాను. శ్యామలా మంత్రాన్ని గట్టిగా పఠించండి. అమ్మవారి దయ ఉంటే మీకు చాలా మటుకు అద్భుతమైన రిజల్ట్స్ అనేది వస్తాయన్నమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో thanks for watching అండి. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్త, జై మా శ్యామల.